మీ ఏరియాలో వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు మరియు ఊర కుక్కల స్వైర విహారం ఎక్కువైపోయిందా? దీని నుంచి మీరు మీ పిల్లలను, వృద్ధులను, మహిళలను కాపాడుకోవాలనుకుంటున్నారా? మీ ఏరియాను ఈ కుక్కల తాకిడి నుండి ప్రశాంతంగా ఉంచుకోవాలనుకుంటే ఈ వీడియోలో నేను ప్రత్యేకంగా మీకు ప్రతి ఒక్క అంశం వివరించనున్నాను. మీరు చట్టపరంగా మరియు మీ ఏరియాలో ఉన్న మున్సిపాలిటీ, కార్పొరేషన్, గ్రామ పంచాయతీ తదితర అధికారులతో ఏ విధంగా మీరు సంప్రదించి ఈ తాకిడి నుంచి, ఈ విషయం నుంచి బయటపడొచ్చు అనేది నేను మీకు వివరిస్తాను. ముఖ్యంగా ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క ఏరియాలో ఏదైతే గ్రామ పంచాయతీ అయినా ఉంటుంది, మున్సిపాలిటీ అయినా ఉంటుంది, కార్పొరేషన్ అయినా ఉంటుంది. ఈ మూడు అంశాలుగా అక్కడ పరిపాలన అనేది జరుగుతుంది. కావున మీ ఏరియాలలో ఎక్కడెక్కడైతే కుక్కల తాకిడి ఎక్కువగా ఉంటుందో అక్కడ దయచేసి కుక్కలున్నాయి జాగ్రత్త అని చెప్పే డాగ్ జోన్ అని చెప్పి ఖచ్చితంగా డేంజర్ సైన్స్ అనేవి ప్రదర్శించాలి. ఒకటి. రెండవది, మీ ప్రాంతాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే ఊర కుక్కలు, వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు ఉన్నాయో వాటి గురించి వీడియోలు చేసి ఖచ్చితంగా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయండి. మీకు ఎక్కడెక్కడైతే మీకు సౌకర్యంగా ఉంటే లిఖిత పూర్వకమైన కంప్లైంట్లు కూడా ఇవ్వండి. వాట్సాప్ల ద్వారా కూడా, ట్విట్టర్ల ద్వారా కూడా, సామాజిక మాధ్యమాల ద్వారా కూడా మీరు ఇటువంటి ప్లేసెస్ని రికగ్నైజ్ చేసి మీరు అధికారులకు కంప్లైంట్ చేయొచ్చు. మీ అందరికి తెలిసిందే, ఇంతకు ముందులా విషం పెట్టి కుక్కలను చంపేయడం లేదా కుక్కలను బంధించడం తదితరవి చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు దాకా న్యాయస్థానాలు చెప్పడం జరిగింది. వాటికి వ్యాక్సినేషన్ వేయడం, A B C animal birth control vaccines వేయడం మరియు తదితర సూచనలు అనేవి గైడ్ లైన్స్ యానిమల్ యాక్ట్ ప్రకారం పేటా వారు తదితరులు ఫైట్ చేస్తున్న దాని ప్రకారం చేయడం జరిగింది. మీరు దయచేసి కుక్కలు కనిపిస్తే వాటిని కొట్టడం, వాటి వీడియోలు చిత్రీకరించడం కూడా చేయకండి. ఎందుకంటే అవి ఇంకా పిచ్చి పట్టి గాయపడి పిల్లలను, వృద్ధులను, మహిళలను కరిచే సందర్భాలు కూడా ఉంటాయి. అందుకోసమే ఎక్కడెక్కడైతే ఈ కుక్కల తాకిడి ఎక్కువగా ఉందో మీరు ఖచ్చితంగా అధికారులను సంప్రదించందే వీటి పరిష్కారం అనేది అవ్వదు. ముఖ్యంగా ఎవరెవరైతే కుక్కలకు వీధి మూలాన భోజనాలు వేయడం, వీధి మధ్యలో రోడ్లపై భోజనాలు వేసేయడం, ఏదో పుణ్యకార్యం చేసాము అనుకుంటున్నామో దయచేసి వారు కుక్కలను ఆ విధంగా ఫీడింగ్ రోడ్ల మీద చేయరాదని కోరుతున్నాను. వాటిని మీరు ఏదైతే ప్రజలకు దూరంగా సురక్షితమైన ప్లేస్ ఉంటుందో అక్కడ ఆ ఫుడ్కి అలవాటు చేస్తేనే అవి అక్కడ ఉంటాయి తప్ప, లేకపోతే జనసంచారంలోకి వచ్చేసి వారికి ఫుడ్ దొరకనప్పుడు, నీరు దొరకనప్పుడు అవి పిచ్చి పట్టి మనుషుల్ని కరిచే విధంగా అవి చాలా ప్రమాదకరంగా యాక్సిడెంట్లకు మూలంగా కూడా మారతాయి. కావున దయచేసి నేనైతే వీడియోలో మీకు చాలా వివరంగా చెప్పడం జరిగిందో ఆ అంశాల పరంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని, ఏదైతే వాట్సాప్ నెంబర్లు, టోల్ ఫ్రీ నెంబర్లు, కంప్లైంట్ చేయడం, వాటికి వ్యాక్సిన్స్ వేశారా లేదా అని జాగ్రత్తగా ఉండడం, పూర్తిగా మన సామాజిక బాధ్యతతోనే ఈ కుక్కల బెడద నుంచి మనం బయటపడగలం. కుక్కలను చూస్తూ కూడా కుక్కలున్నాయి ఏముందిలే, ఆ కుక్కలను చూస్తూ కూడా కంప్లైంట్ చేయకపోగా ఆ కుక్కలను అలానే వదిలేయడం వల్ల అవి ఒకటికి రెండుగా పిల్లలు పెట్టుకుంటూ పోతూ మన ఏరియా మొత్తం మనుషులు తక్కువ, కుక్కలు ఎక్కువ ఉండే ప్రాంతాలుగా మారిపోతాయి. ఏదైతే రేబీస్ ఉందో ఎంత ప్రాణాంతకమైన వ్యాధి అనేది కూడా మీకు తెలుసు. కావున ఇంకా బాధ్యతగా అంటే Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడుగా రేబీస్ ఇంజెక్షన్స్ మన మన హాస్పిటల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయా లేదా, గవర్నమెంట్ హాస్పిటల్ తదితరుల చోట్ల ఎక్కడ అవైలబుల్ గా ఉన్నాయా అనే అంశాలపై కూడా నేను పూర్తిగా రీసెర్చ్ చేస్తూ దాని మీద కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. కావున మీరు కూడా మీ ప్రాంతాలలో ఎక్కడెక్కడైతే ఈ కుక్కల తాకిడి అనేది ఎక్కువగా ఉందో జాగ్రత్తగా నేను చెప్పిన సూచనలన్నీ పాటిస్తూ కుక్కల ఏదైతే స్వైర విహారం నుండి ఈ విధంగా జాగ్రత్తలు తీసుకొని తమ మహిళలు, వృద్ధులు, పిల్లలు అందరినీ కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.